నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం సంకల్ప దీక్షతో గత కొన్ని నెలలుగా ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు, ఆసుపత్రి సిబ్బందికి, పేషెంట్ల బంధువులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారని తెలిపారు. బుధవారం రోజున బెజగం అనిల సంతోష్ల పెళ్లి రోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించినట్లు కమిటీ శాశ్వత అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి సహాయం కృషితోనే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నామని, కొద్ది మందికి అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నందున చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బెజగం అనిల సంతోషుల పెళ్లి రోజు సందర్భంగా దంపతులకు శాల్వా కప్పి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో అరవై ఎనిమిది రోజులు దిగ్విజయంగా చేయడం జరిగింది. ఇది దాదాపుగా ఆరు నెలలు కావస్తుంది. ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమంలో పాల్గొన్న నలుమూలల నుంచి వెళ్ళి పాల్గొన్న వైశ్య సోదరి సోదరులందరికీ పేరు పేరున అన్నప్రసాదం ట్రస్ట్ తరపున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పటికి దాదాపుగా నూట డెబ్బై మంది చేరడం జరిగింది. మునుముందు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించేందుకు ప్రతి వైశ్యుడు సోదరుడు తనకు తోచిన విధంగా తన మిత్రులను, శ్రేయోభిలాషులను ఈ ఈ ట్రస్ట్లో సభ్యులను చేస్తారని కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు దాదాపుగా ఆరు అరవై పదమూడు వేల మందికి దాదాపుగా పదమూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ప్రతి సభ్యుడు చేసిన అన్నదాన కార్యక్రమం ఈ పదమూడు వేల మందిలో భాగస్వాములు అవుతారు. ఇది ఒక్క ఏ ఒక్కరి సొంతం ట్రస్ట్ కాదు, అందరూ భాగస్వాములే. పని చేసిన వాళ్ళు భాగస్వాములే, డబ్బులు ఇచ్చిన వాళ్ళు భాగస్వాములే. ప్రతి ఒక్కరికి ఈ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉంటాయి. అన్నదానం ప్రతి అన్నదానం అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప. కన్యాదానం కన్నా భూదానం కన్నా అన్నదానం గొప్ప. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మా పట్టణ వర్తక వర్తక సంఘం అధ్యక్షుడు బాలకృష్ణయ్య గారి కుమారుడు కోడలు వారి వివాహం పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ భగవంతుడు వాళ్ళకు కూడా ఆయురారోగ్యం ఆశీస్సులను ప్రసాదించుకుంటూ ఎల్లవేళలా మాతో పాలు పంచుకోవాలని, ఆ భగవంతుడి కృప వారి మీద అన్నదానం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ చందా శ్రీనివాస్.
అన్నదాన కార్యక్రమం ప్రతి సోమవారం, ప్రతి శుక్రవారం, బుధవారం పెడతారు. వాళ్ళకు ఇవాళ ఎవరి పుట్టినరోజు ఎవరు చేయాలి? బెజ్జియం అనిల్ అనిల వాళ్ళకు ధన్యవాదాలు.
అనిల.
ఎందుకంటే ఇక్కడ సర్కార్ హాస్పిటల్కి చాలా ఉన్నోళ్ళు లేని వాళ్ళు కూడా వస్తారు. ఈ అన్న భోజనం కూడా చాలా కూరలు కూడా టేస్ట్ బాగున్నాయి. ప్రతి రోజు కూడా పెడుతూనే ఉన్నారు. అందరికీ మంచి సౌకర్యం ఉంది.
ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ వాళ్ళు గత కొన్ని నెలల కొన్ని కొన్ని నెలల కొద్దిగా అన్నదాత ప్రసాదం పెడుతుర్రు. ఇక్కడ పేషెంట్లే కాకుండా పేషెంట్లతో పాటు అసిస్టెంట్లకు కూడా, చాలా నిరుపేద వారికి కూడా అన్నం పెడుతుర్రు. ఇలా ఇంకెన్నో పెట్టాలని కోరుకుంటూ, వాళ్ళ కుటుంబాలని, వారి కుటుంబ సభ్యుల్ని ఇంకా మంచిగా చూసుకోవాలని, అన్నం కూడా కర్రీలు కూడా అన్ని మంచిగా టేస్ట్గా చేస్తారు.
ఏ ఊరు బాపు?
ఇక్కడ వస్తున్నవారు సార్.
హ్మ్. ఇప్పుడు వీళ్ళు అన్నదానం చేయబట్టి ఎన్ని ఎన్ని రోజులైంది? నువ్వు ఎన్ని రోజుల నుండి వస్తున్నావు?
నేను రావచ్చి వా రెండు వారాలు.
రెండు వారాలైతుంది. ఎట్లా అనిపిస్తుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది సార్.
హ్మ్. అంటే ఏ విధంగా ఉంది? వీళ్ళు పెడితే మీకు ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది అన్నం అన్నీ ఫుడ్ మంచిగా అన్నీ బాగున్నాయి సార్.
కూరలు అన్నీ బానే ఉన్నాయా? హ్మ్. అంటే ఇప్పుడు అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పది కాబట్టి వీళ్ళు చేసేది మీకు నచ్చిందా?
వచ్చింది వచ్చింది సార్. నచ్చితేనే వస్తాను కదా సార్. పెట్టిన అన్న మంది పేదల కడుపు నింపుతారు. వాళ్ళు చల్లగా బతకాలి, దేవుడు ఆశీర్వాదాలు ఉండాలి సార్.